ఏమైపోయే వాళ్ళమో Ambedkar లేకుంటే, ఏ చీకటి మింగునో తను వెలుగై రాకుంటే. ఏమైపోయే వాళ్ళమో Ambedkar లేకుంటే, ఏ చీకటి మింగును తను వెలుగై రాకుంటే. తరాలు మన స్థితి గతులు మారక తల్లడిల్లు కద సకల జనం. తరాలు మన స్థితి గతులు మారక తల్లడిల్లు కద సకల జనం. బ్రతుకు అగ్రకుల విష కౌగిటబడి నలిగిపోవు కద నేటి దినం. ఏమైపోయే వాళ్ళము Ambedkar లేకుంటే, ఏ చీకటి మింగును తను వెలుగై రాకుంటే. అడుగు అడుగు తను అనుభవించిన బాధను తలిసి, భావితరాల భవిష్యత్తు అంతా ముందుగా తెలిసి. అడుగు అడుగు తను అనుభవించిన బాధను తలిసి, భావితరాల భవిష్యత్తు అంతా ముందుగా తెలిసి. తన నెత్తుటి చుక్కలు లక్షల అక్షరాలుగా మార్చాడు. తన నెత్తుటి చుక్కలు లక్షల అక్షరాలుగా మార్చాడు. భారత జన నుదుటి రాతను Ambedkar మార్చాడు. ఏమైపోయే వాళ్ళమో Ambedkar లేకుంటే, ఏ చీకటి మింగునో తను వెలుగై రాకుంటే. రాజ్యాంగం అణువు అణువులో జీవం నింపి, నేల మీద ప్రతి జీవజాతికి మనుగడ చూపి. రాజ్యాంగం అణువు అణువులో జీవం నింపి, నేల మీద ప్రతి జీవజాతికి మనుగడ చూపి. ప్రపంచమే తొంగి చూసెలా ప్రతిది పొందుపరిచాడు. ప్రపంచమే తొంగి చూసెలా ప్రతిది పొందుపరిచాడు. భారత జన నుదుటి రాతను Ambedkar మార్చాడు. ఏమైపోయే వాళ్ళము Ambedkar లేకుంటే, ఏ చీకటి మింగును తను వెలుగై రాకుంటే. సకల జనులు నిత్యం కొలిసే రూపం తనది, సుఖశాంతులు పంచ కదిలిన అడుగులు తనయి.
సకల జనులు నిత్యం కొలిసే రూపం తనది, సుఖశాంతులు పంచ కదిలిన అడుగులు తనయి. బ్రతుకంతా ప్రజాసేవకై పరితపించి నిలిచాడు, బ్రతుకంతా ప్రజాసేవకై పరితపించి నిలిచాడు. మనువాదుల కోటను గూల్చి అంతిమ శ్వాసను వదిలాడు. ఏమైపోయే వాళ్ళము Ambedkar లేకుంటే, ఏ చీకటి మింగును తను వెలుగై రాకుంటే.